ఓషో ఏం చెప్తాడంటే, సంభోగ ఆనందం చాలా గొప్పది కాదని ఎవరు అంటారు. అది క్షణకాలం మాత్రమే ఉంటుంది. ఆ భావప్రాప్తి కలిగినప్పుడు ఆ క్షణం మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు అది. అందుకే ఆయన ఏమంటారంటే, క్షణకాలం పొందే ఆ కాస్త దానికోసం మీరు తాపత్రయపడుతున్నారు, రోజంతా ఎంతో శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు, ఎన్నో పాట్లు పడుతున్నారు, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు, ఎన్నో బాధలు, ఎన్నో రోగాలు, ఎన్నో అనుభవిస్తున్నారు. దేనికి అంటే ఆ క్షణకాలం. ఆయన అందుకే అంటాడు, అటువంటి ఆనందం శాశ్వతంగా మనం పొందాలి అంటే సమాధి స్థితికి చేరుకోవాలి. అప్పుడు నువ్వు పొందగలుగుతావు ఆత్మానందం. అది శాశ్వతమైన ఆనందం. అందుకే ఆనందాన్ని అనుభవించేటువంటి యోగులు, ఆ సమాధి స్థితికి చేరుకున్నటువంటి యోగులు బయటికి రాలేరు, దాన్ని మర్చిపోలేరు, దాన్ని వదలలేరు. అలా ఉండిపోతారు నెలల తరబడి, సంవత్సరాల తరబడి. ఎంత బలవంతంగా అన్ని కుదిపినా చేసినా మామూలు స్థితికి రాలేరు. కారణం, ఆ సమాధి ఆనందం అంత గొప్పది కాబట్టి. అందుకే అంటాడు ఆయన, ఇక్కడితో ఆగిపోకండి, ఇదే గొప్పదని అనుకోకండి, దీనికి మించినటువంటి సమాధి ఆనందం ఉంది, దానికోసం ప్రయత్నించండి అని చెప్పి ఓషో మహాశయుడు చెప్తూ ఉంటాడు. ఇంచేతంటే పూర్వకాలంలో ఈ విషయం తెలుసుకున్నటువంటి గొప్ప యోగులు వాళ్ళు ఈ సందేశాన్ని సామాన్య ప్రజలకు అర్థమవ్వడం కోసం ఆలయాల పైన, ఆ గోపురాల పైన ఈ సంభోగించే దృశ్యాలు శిల్పాలుగా చెక్కించారు. మనం చాలా చోట్ల చూస్తాం ఇవన్నీ. సహజంగా ఇంత లోతు అర్థం తెలియని చాలామంది ఏమిటి గొళ్ళ మీద ఈ సెక్స్ బొమ్మలు ఈ పెట్టేరేటి అని అపార్థం కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బుద్ధి ఉందా లేదా పెద్దవాళ్ళకంటూ? వాళ్ళకి బుద్ధి ఉంది, వీళ్ళకే లేదు బుద్ధి. అది ఎందుకు పెట్టారు, దాని అర్థం ఏమిటి అన్నది తెలియదు కాబట్టే వాళ్ళకి బుద్ధి లేదనుకుంటున్నారు. తెలుసుకుంటే మనకే బుద్ధి లేదు అన్న విషయం మనకు అర్థమవుతుంది.
ఎంచేతంటే ఆ గుడి బయట ఉంటే ఆ సంభోగమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ గుడి లోపలికి వెళ్తే ఆ దైవ దర్శనం అయ్యి, ఆ సాక్షాత్కారం అయ్యి, ఆ ఆనందం వేరే విధంగా ఉంటుంది. అంచేత ఈ శరీరానికి తో పొందేటువంటి ఈ సంభోగ ఆనందంతో తృప్తి పడకనైనా లోపలికి వెళ్ళు, ఆ దైవాన్ని దర్శించు, ఆత్మను దర్శించు, ఆ ఆనందం పొందు అని చెప్పడమే ఈ గుళ్ళ మీద ఆ బొమ్మలు పూర్వీకులు రాయడం ఉద్దేశం. బయటే ఉండిపోకూడదు, అవి చూస్తూ బయట ఉండిపోకూడదు, వాటిని ఆనందిస్తూ లోపలికి వెళ్ళు. ఎంతసేపు ఈ సంభోగ ఆనందంతో స్త్రీ పురుషుడుతో, పురుషుడు స్త్రీతో, వీటితోటే సంతృప్తి పడకుండా లోపలికి వెళ్ళండి. అప్పుడు లోపల ఉండే ఆనందం అనుభవించండి. ఇది తృణప్రాయంగా మీరు లెక్కేస్తారు, దీన్ని ఎందుకు పనికిరాందిగా దానిగా మీరు చూస్తారు. ఆత్మజ్ఞానం పొందినవాడు, ఆత్మానుభవం పొందినవాడు, ఆ ఆత్మానందం పొందినవాడు వాడికి తెలుస్తుంది. వీళ్ళకేం తెలుస్తుంది? ఆ స్వీట్ చాలా బాగుంది అంటాడు ఎవడో తిని. ఆ తిన్నోడు ఆ ఊరికే అంటాడు, వాడికేం తెలుసు అంటాడు. వాడు తింటే వాడికి అర్థం, చెప్పేవాడు వీడికేం అర్థం అంటారు కదా. అందని ద్రాక్ష పొల్లన అంటారు.